Hello friends, welcome to my channel anaganaga. ఇవాళ మనం విక్రమార్క బేతాళ కథల్లో 20వ కథ వినబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే కథలోకి వెళ్ళిపోదాం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు దగ్గరికి తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం వైపు నడవడం మొదలుపెట్టాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు ఇంత కష్టపడుతున్నావు కానీ ఈ లోకంలో కష్టం ఒకరిది, ఫలితం మరొకరిది. అందుకు ఉదాహరణగా నీకొక చిన్న కథ చెప్తాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం ఒక నగరాన్ని ఒక రాజు పాలిస్తూ ఉండేవాడు. ఆయనకు చాలా కాలానికి ఒక కూతురు పుట్టింది. ఆమెను చాలా ప్రేమగా పెంచి పెద్ద చేశారు. రాజకుమార్తె అన్ని విద్యలు నేర్చుకుని పెళ్లికి తగిన వయసుకు వచ్చింది. రాజు తన కుమార్తెకి పెళ్లి చేద్దామని అనుకుంటుండగా ఆమెకు ఒక వింత జబ్బు మొదలైంది. ఆమె నిద్ర, ఆహారం మానేసి అర్థం లేని మాటలు మాట్లాడుతూ తన్ను తాను మర్చిపోయిన స్థితిలో పడింది. ఆమె రోజురోజుకు బలహీన పడిపోతుండటంతో రాజు ఆమెకు వైద్యుల చేత చాలా చికిత్సలు చేయించాడు. ఆ చికిత్సలేమీ పనిచేయకపోగా ఆమె జబ్బేమిటో కూడా వైద్యులకు అర్థం కాలేదు. ఏం చెయ్యాలో తెలియక రాజు తన కుమార్తె జబ్బును నయం చేసిన వాడికి ఆమెనిచ్చి పెళ్లి చేస్తానని, తన తర్వాత అతన్నే రాజును చేస్తానని దేశమంతా చాటింపు వేయించాడు. ఈ వార్త విని ఎంతోమంది గొప్ప వైద్యులు వచ్చారు. కానీ ఒక్కరు కూడా రాజకుమార్తెను బాగు చేయలేకపోయారు. ఇలా ఉండగా ఆ పట్టణానికి ఒక సన్యాసి వచ్చి ఊరి చివర ఉన్న గుడిలో నివాసం ఏర్పరచుకున్నాడు. ఆ సన్యాసి పట్టణంలోని ప్రజల రోగాలన్నిటినీ నయం చేయసాగాడు. ఆయన గురించి పట్టణమంతా చెప్పుకోవడం మొదలైంది. కొన్నాళ్లకు రాజుగారి వరకు వెళ్ళింది. ఆశ చావదు కనుక రాజు తన కుమార్తెను పల్లకిలో ఎక్కించుకుని తన వారందరితో కలిసి గుడికి వెళ్ళి సన్యాసిని కలిశాడు. సన్యాసి రాజకుమార్తెను చూసి ఆమెకు జబ్బేమీ లేదని, ఒక బ్రహ్మరాక్షసి ఆమెను ఆవహించిందని రాజుకు చెప్పాడు. ఆ బ్రహ్మరాక్షసిని వదిలించే ఉపాయమేమిటి అని రాజు సన్యాసిని అడిగాడు. మహారాజా, రేపటి నుంచి మీ కుమార్తె చేత బ్రాహ్మణులకు దానాలు ఇప్పించండి. ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు వచ్చిన బ్రాహ్మణులు ఏది అడిగితే అది ఇవ్వండి. ఈమె ఎవరికైతే దానం ఇవ్వడానికి ఒప్పుకోదో వాడే బ్రహ్మరాక్షసిని వదిలించగలడు అన్నాడు సన్యాసి. రాజు మర్నాడు నుండి తన కుమార్తె చేత బ్రాహ్మణులకు దానాలు ఇప్పించడం మొదలుపెట్టాడు. ఎక్కడెక్కడి నుంచో బ్రాహ్మణులు వచ్చి దానాలు తీసుకున్నారు. రాజకుమార్తె ఎవరికీ దానం ఇవ్వడానికి నిరాకరించలేదు. ఇలా ఒక సంవత్సరం గడిచింది. ఒకరోజు ఒక బ్రాహ్మణుడు అడుక్కోవడానికి రాజభవనానికి వచ్చాడు. అంత దూరం నుంచే అతన్ని చూసి రాజకుమార్తె వాణ్ణి గెంటేయండి, గెంటేయండి అని కేకలు వేస్తూ లోపలికి పారిపోయింది. రాజు ఆ బ్రాహ్మణుడితో, అయ్యా, మీకు మంత్రాలు తెలుసా? మా అమ్మాయిని చాలా కాలంగా పట్టి పీడిస్తున్న బ్రహ్మరాక్షసిని వదిలించగలరా అని అడిగాడు. బ్రాహ్మణుడు రాజకుమార్తెకు పట్టిన బ్రహ్మరాక్షసిని వదిలించాడు. రాజు అతనికి తన కుమార్తెను ఇచ్చి పెళ్లి చేద్దామనుకున్నాడు. కానీ అదే సమయంలో సన్యాసి వచ్చి, రాజా, నీ కుమార్తెను నాకిచ్చి పెళ్లి చేసి నీ తర్వాత రాజ్యానికి నేను రాజు అవుతానని చెప్పు అన్నాడు.
రాజు తన కుమార్తెను సన్యాసికి ఇచ్చి పెళ్లి చేశాడు. ఆమెకు పట్టిన బ్రహ్మరాక్షసిని వదిలించిన బ్రాహ్మణుడికి 1,00,000 వరహాలు ఇచ్చి సత్కరించి పంపాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, రాజు అంత అన్యాయం ఎందుకు చేశాడు? తాను చాటింపు వేయించిన ప్రకారం ఆ బ్రాహ్మణుడికి ఇవ్వకుండా తన కుమార్తెను సన్యాసికిచ్చి ఎందుకు పెళ్లి చేశాడు? సన్యాసి తనను శపిస్తాడని భయపడ్డాడా? లేక అడుక్కునేవాణ్ణి అల్లుడిగా చేసుకోవడం కంటే సన్యాసిని అల్లుడిగా చేసుకోవడం మంచిదని అనుకున్నాడా? ఈ సందేహాలకి సమాధానం తెలిసి కూడా చెప్పకపోతే నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, రాజు చాటింపు వేయించినప్పుడు రాజకుమార్తెకు బ్రహ్మరాక్షసి పట్టినట్టు ఎవరికీ తెలియదు. అయినా రాజు బ్రాహ్మణుడికి తన కుమార్తెను ఇచ్చి పెళ్లి చేసి ఉండేవాడే. కానీ సన్యాసి వచ్చి రాజు ప్రకటించిన బహుమానం తనకు చెందాలని అనగానే అతని అర్హత రాజు గ్రహించాడు. రాజకుమార్తెకు వైద్యం చేసిన వాడు పెళ్లి చేసుకోవడానికి అతను రాలేదు, అడుక్కోవడానికి వచ్చాడు. రాజకుమార్తె అతను అడిగినది ఇచ్చి ఉంటే అతను తన దారిన తాను వెళ్ళిపోయేవాడు. సన్యాసి అలా కాదు. రాజకుమార్తెకు బ్రహ్మరాక్షసి పట్టిన విషయం చెప్పడమే కాకుండా ఏ మనిషి దాన్ని వదలగొట్టగలడో సూచించడమే కాకుండా రాజకుమార్తె బాగుపడగానే ఆమెను పెళ్లి చేసుకోవడానికి ఒక సంవత్సరమంతా ఎదురుచూశాడు. రాజకుమార్తె మామూలు మనిషి కావడానికి పూర్తిగా సన్యాసే కారణం. మంత్రాలు తెలిసిన బ్రాహ్మణుడు కేవలం సహాయం చేసినవాడు మాత్రమే అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడి శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. రేపు మరో కథతో మళ్ళీ కలుద్దాం. Stay tuned.